అన్నం తినాలంటే ఒక్కరే సరిపోతారు కానీ అన్నానికి జోడీగా పప్పుల పొడి అంటే మనసు ఈ రోజు వంట పప్పుల పొడి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని ఒక పది నుంచి పన్నెండు మిరపకాయలు పటాపటా చింపి ప్యాన్ లో వేసుకుని వేయించండి పుట్నాలు అదేనండి వేయించిన శనగపప్పు వేసి పప్పు బాగా గోల్డెన్ అయ్యే వరకు వేయించండి అయిపోతే టేస్ట్ గడిచిపోతుంది గుప్పడి కరేపాకు ఆకే కానీ పోషకాలు మెండుగా ఉంటాయి కొంచెం చిటపట్లాడించి తీసి పక్కన పెట్టుకుని పది వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి చల్లారాక ఇవన్నీ మిక్సీలో వేసి ఉప్పు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేయండి ఇవి వేర్వేరైనా కలిస్తే టేస్ట్ బ్లాస్ట్ పొడి అయితే ఓడిపోవటం లేదు నోట్లో పడితే ఓయించలేం ఇప్పుడు వేడన్నములో నెయ్యి చుక్కలు ఈ పప్పుల పొడి చీటికడు పడితే ఆహా జీవితం చిన్నదైనా ఈ పొడి తింటే లైఫ్ కి ఇంకేం అక్కర్లేదనిపిస్తోంది ఇలాంటివి మీరు ట్రై చేయాలంటే సబ్స్క్రైబ్ చేయండి లైక్ కొట్టండి మీ అత్తమామ గారికి షేర్ చేయండి చింతలి వంటిల్లు మీరు అడిగితే చిటికలో మంచి మంచి రెసిపీస్ మీ ముందుకు తీసుకొస్తుంది సైనింగ్ ఆఫ్ బాయ్